Srikrishna Janmashtami ఉత్సవ శుభాకాంక్షలు. మన ఇస్కాన్ మందిరంలో చాలా ఘనంగా ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే చేస్తున్నామో అదే విధంగా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ సంవత్సరం కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తున్నాము. సో అనంతపురం పుర ప్రజలందరూ కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొనాలనేసి సవినయంగా అందరినీ కూడా కోరుకుంటున్నాము. తర్వాత ముఖ్యంగా రేపు స్వామివారికి చాలా ఉత్సవాలు జరుగుతాయి. ఉదయం 11 గంటలకు తులసి అర్చన జరుగుతుంది. తర్వాత సాయంత్రం 5 గంటలకు గరుడ వాహన సేవ, తర్వాత ఉట్టి కార్యక్రమం, ఆ తర్వాత సో తెప్పోత్సవం, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. తర్వాత నైట్ 11 గంటలకు స్వామివారికి చాలా ఘనంగా అభిషేకం జరుగుతుంది, పంచామృతాలతోనూ, తర్వాత పుష్పాలతోనూ, తర్వాత ఎన్నో హారతులతోనూ చాలా ఈ విధంగా చాలా ఘనంగా జరుగుతుంది. ఎందుకంటే మనకు శ్రీకృష్ణుడు అర్ధరాత్రి ఆవిర్భవించాడు కాబట్టి స్వామి, అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనం చేసుకుంటున్నాము. అందరూ కూడా చాలా మందికి మీకు సుపరిచితమే. ప్రతి కృష్ణాష్టమి ఎంతో ఘనంగా చేస్తున్నాం మనము. సో మీరందరూ కూడా రావాలని కోరుకుంటున్నాము. తర్వాత ఒక్క కృష్ణాష్టమిని పాటిస్తే 20 కోట్ల ఏకాదశులు చేసిన ఫలితం వస్తుందనేసి మనకు శాస్త్రవచనం. సో మీరందరూ కూడా పాటించండి. మా ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారం ఇళ్లలో కూడా పూజలు చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. నామస్మరణ చేయండి, భగవద్గీత పారాయణ చేయండి. ఇవన్నీ చేయడం ద్వారా కృష్ణునికి మనం చాలా దగ్గరగా గడిపిన వాళ్ళం అవుతాము. రేపంతా కూడా వీలైతే మందిరానికి అందరూ కూడా రావడానికి, ఫ్యామిలీతో సహా అందరూ రావడానికి ప్రయత్నం చేయండి. తర్వాత 27వ తారీఖున ఇస్కాన్ సంస్థ ఆచార్యులైనటువంటి సంస్థాపక ఆచార్యులైనటువంటి భక్తి వేదాంత స్వామి వారి ఆవిర్భావ దినోత్సవం అన్నమాట. ఇది తిథి ప్రకారం జరుగుతుంది కాబట్టి ప్రతిసారి కృష్ణాష్టమి తదనంతరం ఖచ్చితంగా మన భక్తి వేదాంత స్వామి వారి ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. ఆ రోజు కూడా మధ్యాహ్నము అభిషేకం ఉంటుంది ఆచార్యుల వారికి. తర్వాత అన్నప్రసాదం ఉంటుంది అందరికి కూడా. మీరందరూ కూడా భక్తులందరూ కూడా ఈ రెండు కార్యక్రమాలలోనూ ఖచ్చితంగా పాల్గొనండి. చాలా విశేషమైన కృపను, భగవంతుని యొక్క కృపను పొందగలుగుతారు మీరందరూ కూడా.
সকলকে शुभेच्छा अभिनंदन जनाते हैं जे आप सब जन्माष्टमी आ जाओ, अच्छा है। जन्माष्टमी राधा के जन्म, कृष्ण का जन्माष्टमी है, तो जन्माष्टमी सब आ जाइए। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। कृष्णचंद्र भगवान की जय, राधा रानी की, श्रील प्रभुपाद गुरुदेव की जय, शुभ शुभ जन्माष्टमी की जय, निताई गौर प्रेमानंदे हरे हरि बोल।